Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. నందమూరి Balakrishna Boyapatisrinu కాంబినేషన్లో తయారైనటువంటి అఖండ టూ తాండవం సినిమా ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడుతూ ఉంది. మూడో వారం పూర్తి చేసుకోబోతోంది. ఇప్పటి వరకు చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా అరవై ఆరు నుంచి అరవై ఏడు శాతం రికవరీ సాధించినట్లుగా మనకి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నటువంటి విషయం. అందులో యాక్చువల్గా పాన్ ఇండియా సినిమాగా విడుదలైనప్పటికీ మిగతా లాంగ్వేజెస్లో ఏవైతే ఉన్నాయో తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో నామమాత్రంగానే కలెక్షన్స్ వచ్చాయి. ఉన్నంతలో తమిళ వర్షన్ కాస్త బెటర్ అని చెప్పాలి. ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి హిందీ వర్షన్ మాత్రం దారుణంగా దెబ్బతీసిందని చెప్పాలి. దానికి ప్రధాన కారణం హిందీ బెల్ట్లో అప్పటికే ధురంధర్ మేనియా నడుస్తూ ఉండటం. సో దానివల్ల దాని తర్వాత రిలీజ్ అయినటువంటి ఏ సినిమా కూడా దాని ప్రభంజనం ముందు నిలవలేకపోయింది. అట్లా హిందీ బెల్ట్లో ధురంధర్ మినహా వేరే ఏ సినిమా లేకుండా అయిపోవటం, అది కూడా ఒక కారణం అఖండ టూ అక్కడ ఆడకపోవటానికి అని చెప్పేసి చెప్తున్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా అరవై ఆరు నుంచి అరవై ఏడు శాతం రికవరీ సాధించినటువంటి ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించింది, ఇక్కడ ఎంత రికవరీ సాధించింది, ఏరియా వైజ్గా ఇక్కడ వచ్చినటువంటి కలెక్షన్ ఎంత, అందులో షేర్ వాల్యూ ఎంత, ప్రీ బిజినెస్ వాల్యూతో పోల్చుకుంటే ఆ షేర్ ఎలా ఉంది, ఇప్పుడు వివిధ సోర్సెస్ నుంచి మనకి ట్రేడ్ వర్గాలు అందించినటువంటి సమాచారం మన ముందు ఉంది. ఇది నేను రాసిన లెక్కలు కాదు, నేను సేకరించినటువంటి లెక్కలు మాత్రమే. వీటిని బట్టి చూస్తే మనకి ఒక పిక్చర్ అనేది, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సాధించినటువంటి వసూళ్లు ఎలా ఉన్నాయో అర్థమయ్యే అవకాశం ఉంది. ఒకసారి ఆ లెక్కలు చూద్దాం. సో ఇప్పుడు మన దగ్గర అఖండ టూ తాండవం రెండు రాష్ట్రాల కలెక్షన్, రెండు రాష్ట్రాలు మీన్స్ రెండు తెలుగు రాష్ట్రాలు, ఏరియా ఏ ఏరియాలో ఎంత షేర్ వసూలు చేసింది, ప్రీ బిజినెస్ వాల్యూ ఎంత, ఈ షేర్ని మనం కోట్ల రూపాయల్లో చెప్తూ ఉన్నాం. సో మనం ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే ఇప్పటికి వచ్చినటువంటి షేర్ ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు అని చెప్పేసి మనకి తెలుస్తోంది. దీని ప్రీ బిజినెస్ వాల్యూని ట్రేడ్ వర్గాల వాళ్ళు ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయలు అని చెప్పేసి చెప్పారు. అంటే దరిదాపు దగ్గరకు వచ్చేసింది. ఇంకొక ఒక కోటి ముప్పై లక్షల రూపాయల షేరు వచ్చే వస్తే గనక తెలంగాణ ఏరియాలో బ్రేక్ ఈవెన్ అయిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ అమౌంట్, ఆ షేరు వస్తుందా రాదా అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఏదేమైనప్పటికీ కూడా ఒకవేళ నష్టం వచ్చినా తక్కువలోనే పోతుందని చెప్పేసి మనకి అర్థమవుతుంది. తెలంగాణలో మనకు తెలుసు దిల్ రాజు ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇక తర్వాత చూస్తే రాయలసీమ. రాయలసీమ అనేది నందమూరి Balakrishna కి చాలా బలమైనటువంటి ఏరియా. అయితే ఇక్కడ విచిత్రంగా ఏమైందంటే తెలంగాణలో ఎంత దాని ప్రీ బిజినెస్ వాల్యూనో ఆల్మోస్ట్ ఆ రేంజ్లో రాయలసీమలో ఆ సినిమాని కొన్నారు డిస్ట్రిబ్యూటర్లు. అది ఇక్కడ twenty point fifty crore క్రోర్ అయితే ఇక్కడ ట్వంటీ క్రోర్ రాయలసీమలో. సో కానీ వచ్చిందెంత? పన్నెండు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి విషయం. అంటే చాలా చూడండి ఎంత వేరియేషన్ ఉందో. సో అందులో ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల రూపాయల డెఫిసిట్ అనేది మనకి రాయలసీమలో కనిపిస్తుంది. అంటే అక్కడ రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లు చాలా భారీగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు ట్రేడ్ నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఉత్తరాంధ్ర కూడా దాదాపు అలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఉత్తరాంధ్రలో పదకొండు కోట్ల రూపాయలు కొంటే వచ్చింది ఐదు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఇది కూడా సేమ్ రాయలసీమలో ఏ స్థాయిలో నష్టపోతున్నారో, ఎంత శాతం నష్టపోతున్నారో ఉత్తరాంధ్రలో కూడా అంతే శాతం నష్టపోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తూర్పుగోదావరి చూస్తే ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు గాను ఇప్పుడు వచ్చింది నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అలాగే పశ్చిమ గోదావరిలో ఐదు కోట్లకు గాను వచ్చింది మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు. కృష్ణా ఏరియాలో, కృష్ణా జిల్లాలో వచ్చేటప్పటికి ఐదు కోట్ల ఇరవై లక్షలకు గాను వచ్చింది మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల షేరు. గుంటూరులో ఎనిమిది కోట్లకు గాను వచ్చింది ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల షేరు. నెల్లూరు మూడు కోట్ల అరవై లక్షలకు గాను వచ్చింది రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షలు. సో మొత్తంగా కనుక క్యూములేట్ చేస్తే, మొత్తం కనుక చూస్తే టోటల్గా వచ్చినటువంటి షేర్ వాల్యూ యాభై ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు అని చెప్పేసి ఇప్పటి వరకు అంటే పదిహేడు రోజులకు గాను వచ్చినటువంటి షేర్ అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నటువంటి విషయం. మొత్తం ప్రీ బిజినెస్ వాల్యూ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఎనభై కోట్ల యాభై లక్షల రూపాయలు. అంటే రికవరీ మనకు చూస్తున్నాం డెబ్భై పాయింట్ మూడు ఆరు శాతం రికవరీ సాధించింది ఈ సినిమా. అంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు అరవై ఏడు శాతం లోపలే ఉంటే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం బెటర్గానే ఉంది. దాదాపు మూడు శాతం పైగానే రికవరీ శాతం ఎక్కువగా ఉంది తెలుగు రాష్ట్రాల్లో. సో ఇది అందరూ కూడా ఊహించిందే, కాకపోతే ఇంకా బెటర్గా పర్ఫామ్ చేసి ఉండాల్సింది అనేటువంటి అభిప్రాయాన్ని అటు ట్రేడ్ నిపుణులు ఇటు అభిమానులు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ఎంతో కొంత షేర్ అనేది వస్తూ ఉంది. కాకపోతే మూడో వారం వచ్చేటప్పటికి ఈ సినిమా మరింత నెమ్మదించడం మనం చూస్తూ ఉన్నాం. అంటే పలు సినిమాలు థియేటర్లోకి రావటం, అవి చిన్న సినిమాలు అయినప్పటికీ కూడా ఒక శంబాలా కానివ్వండి, ఒక ఛాంపియన్ కానివ్వండి, ఇవి కూడా ఇప్పుడు మంచిగానే చెప్పుకోదగ్గ స్థాయిలో పర్ఫామ్ చేస్తూ ఉండటం వల్ల వాటికి కూడా థియేటర్ని ఇవ్వాల్సి రావటం, ఇవన్నీ కూడా దీనికి అఖండ టూకి కొంత కలెక్షన్ల విషయంలో ఆ ప్రభావం అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చేటప్పటికి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే జల్సా అలాగే మురారి ఈ రెండు సినిమాలు రీ రిలీజ్ అవటం, నువ్వు నాకు నచ్చావు కూడా రేపు ఒకటో తేదీ వస్తుండటం, సో ఇవి కొన్ని థియేటర్లను లాగేసుకుంటూ ఉంటాం. వీటన్నిటి కారణంగా ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర అఖండ టూ నెమ్మదించిందని చెప్పాలి. ఆ తాండవం అనేది కనిపించట్లేదు. స్టిల్ ఇప్పటికీ Boyapatisrinu ఈ సినిమాని ఎలాగైనా సరే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని స థియేటర్లో సస్టైన్ చేయాలి అనేటువంటి ఒక పట్టుదలతోటి ఆయన థియేటర్ విజిట్ చేస్తూ ఉన్నాడు, అభిమానులు కలుసుకుంటూ ఉన్నాడు. సో ఆయన తాపత్రయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎలాగైనా ఈ సినిమాని బతికించుకోవాలి, ఎందుకంటే ఇది సనాతన ధర్మం, దాన్ని ఎలివేట్ చేసేటువంటి సినిమా, దాని గొప్పతనాన్ని తెలియజేసేటువంటి సినిమా. సో దాన్ని అందరికీ ప్రజలందరికీ చేరువ చెయ్యాలి అనేటువంటి కంకణం కట్టుకొని ఆయన ఆ ప్రయత్నం అయితే చిత్తశుద్ధితో అయితే చేస్తూ ఉన్నాడు. కానీ ఆ ఫలితమే ఆశించిన రీతిలో రావట్లేదు అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నటువంటి విషయం. సో మొత్తంగా ఇది ప్రస్తుతానికి చూసుకుంటే ఈ మూడో వారం పూర్తవుతున్నటువంటి సందర్భం, అంటే ఇంకొక పదిహేడు రోజులు పూర్తయిపోయాయి. త్వరలోనే మూడు వారాలు కూడా కాబోతూ ఉంది, అయిపోవస్తున్నాయి. నెక్స్ట్ ఏంటి, నిజానికి ఇది కనుక ఈ సినిమా కనుక సంక్రాంతి సీజన్ వరకు కూడా ఉండగలిగితే గనక థియేటర్లో ఖచ్చితంగా ఆ బెనిఫిట్ అనేది ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు, ట్రేడ్ వర్గాల వాళ్ళు, ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు కూడా. మరి చూద్దాం అప్పటి వరకు థియేటర్లో ఈ సినిమా నిలబడగలుగుతుందా లేదా. ఈ నష్టం ఏదైతే ఉందో ప్రస్తుతం మనకు కనిపిస్తున్నటువంటి అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆ లాస్ అనేది, డెఫిసిట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది తెలుగు రాష్ట్రాల్లో. అది మరింత పూడేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు చెప్తూ ఉన్నారు. అది జరుగుతుందా, మరింతగా షేర్ని ఇది రాబట్టగలుగుతుందా? Let us wait and see.